నమః శివాయ. హాయ్ నమస్తే ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం అయితే ప్రజెంట్ యాత్రలో వచ్చేటప్పటికి 28 క్షేత్రాల్లో ఇప్పుడు ప్రజెంట్ అయితే వెంకటేశ్వర స్వామి వారి అయితే దగ్గర అయితే ఉన్నారు.
హాయ్ నమస్తే ఫ్రెండ్స్, మనం బాసర నుంచి నాసిక్ దగ్గరలో ఉన్న 12 జ్యోతిర్లింగాల్లో ఒకటైనటువంటి ఘృష్ణేశ్వర జ్యోతిర్లింగాన్ని దగ్గరికి అయితే మన దర్శనానికి అయితే వెళ్తున్నాం అనమాట. నాసిక్ మొత్తం కూడా సైట్ సీన్స్, Ellora Caves అన్ని కూడా చూడడం అయితే జరుగుతుంది. కంపల్సరీ మన వీడియో అయితే పూర్తిగా అయితే చూడాల్సిందిగా కోరుచున్నా. సబ్స్క్రైబ్ అయితే చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.
నమః శివాయ. హాయ్ నమస్తే ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం అయితే ప్రజెంట్ యాత్రలో వచ్చేటప్పటికి 28 క్షేత్రాల్లో ఇప్పుడు ప్రజెంట్ అయితే వెంకటేశ్వర స్వామి వారి అయితే దగ్గర అయితే ఉన్నారు అనమాట. ఇప్పుడైతే టెంపుల్ అయితే మొత్తం లోపలికి వెళ్ళిన తర్వాత మొత్తం కూడా వీడియో అయితే తీయడం అయితే జరిగింది. ఇక్కడ నుంచి వచ్చేటప్పటికి Ellora Caves అయితే వెళ్ళడం అయితే జరుగుతుంది అనమాట.
दर्शन करने चले हम तो पहुंच गए।
అదే విధంగా మనం ఈ రోజు సాయంత్రానికి షిరిడి కూడా వెళ్తాం అనమాట. షిరిడిలో కూడా మొత్తం లైవ్ అయితే చేయడం అయితే జరుగుతుంది. కంపల్సరీ మన వీడియో వాచ్ చేస్తూ ఉండండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ అయితే చేయాల్సిందిగా కోరుతున్నాను.
దేవాలయంలో ఒక విశిష్టత అయితే ఉన్నదండి. మనం స్పర్శ దర్శనం అయితే చేసుకోవచ్చు. అదే విధంగా మనం అభిషేకాలు కూడా మన చేతుల మీదుగా అయితే చేయడం అయితే జరుగుతుంది. అది కంపల్సరీ ప్రతి ఒక్కరు కూడా గమనించి ఈ దేవాలయానికి వెళ్ళినప్పుడు కంపల్సరీ అభిషేకానికి కావాల్సిన పాలు, పంచదార, కుంకుమ అన్నీ కూడా మొత్తం కూడా తీసుకెళ్ళినట్లయితే మన చేతుల మీద ఆ శివయ్య తండ్రి మనస్ఫూర్తిగా మన అభిషేకం చేసుకోవడం అయితే జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ జ్యోతిర్లింగాన్ని దర్శనం చేసుకునే ముందు, దర్శనానికి వెళ్ళే ముందు కంపల్సరీ తీసుకుని వెళ్లాల్సిందిగా కోరుచున్నా. అభిషేకానికి కావాల్సిన ప్రతి వస్తువును తీసుకెళ్లాల్సిందిగా కోరుచున్నా. అభిషేకానికి తీసుకెళ్లే వస్తువులతో పాటు మనకు అక్కడ బిలవపత్రాలు, ఉమ్మెత్తకాయ, తర్వాత వచ్చి అరటి పువ్వు అయితే అమ్మడం అయితే జరుగుతుందండి. అది మొత్తం సెట్ వచ్చేటట్టు గంగాజలంతో సహా సెట్ వచ్చేటప్పటికి 100 రూపాయలకైతే ఇవ్వడం అయితే జరుగుతుంది. 250 అయితే చెప్తున్నారు, కానీ బేరం వాడి తీసుకున్నట్లయితే మనకి 100 రూపాయలకే ఇస్తున్నారు. అది ప్రతి ఒక్కరు కూడా గమనించండి. డబ్బులు కంపల్సరీ ఎక్కడా కూడా వేస్ట్ చేయకూడదన్న ఒక ఉద్దేశంతో కూడా ఈ విషయం కూడా మీకు అందరికీ షేర్ చేయడం అయితే జరుగుతుంది. ఇప్పుడు మనం నాసిక్లోని సైట్ సీన్స్ అయితే చూడడం అయితే జరుగుతుంది. ఇప్పుడైతే మనం శంకరమఠం, అదేవిధంగా 12 జ్యోతిర్లింగాలు ఒకే శివాలయంలో ఏర్పాటు అయితే చేయడం అయితే జరిగిందనమాట. ఇప్పుడైతే మనం అయితే అది దర్శనం అయితే చేసుకుంటున్నాం అనమాట. ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియోలన్నీ లైక్ చేసి కామెంట్ అయితే చేయాల్సిందిగా కోరుచున్నాం అనమాట. ఇవే కాకుండా ఇంకా చాలా ఉన్నాయండి నాసిక్లో చూడాల్సినవి. అవి మొత్తం కూడా మీకు ఈ నెక్స్ట్ వీడియోలో అయితే రావడం అయితే జరుగుతుంది. కంపల్సరీ ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోవాల్సిందిగా కోరుచున్నాం.
శంకరమఠం చూసిన తర్వాత పాత కోనేరు అయితే నాసిక్లోని పాత కోనేరు దగ్గర అయితే ఇప్పుడు ప్రజెంట్ అయితే ఉన్నామండి. చాలా అద్భుతంగా ఉన్న ఈ కోనేరుని ఒక్కసారి చూసినా మన జన్మ ధన్యం అయిపోతుందండి. అంత ఎక్సలెంట్గా అయితే ఉన్నది. అదేవిధంగా ఇక్కడ గంగాజలంతో మనం ప్రతి శివాలయాన్ని కూడా కంపల్సరీ పూజను అయితే చేయొచ్చు అనమాట. ఆ గంగాభిషేకంతో కూడా మనం మన చేతుల మీదుగా చేయొచ్చు. అదేవిధంగా ఇక్కడికి వెళ్ళేటప్పుడు బిలవ పత్రాలు తీసుకెళ్ళినట్లయితే ఆ బిలవ పత్రాలతో కూడా ఆ శివయ్య తండ్రిని మనస్ఫూర్తిగా మనం పూజించుకోవచ్చు అనమాట. ప్రతి ఒక్కరు కూడా ఆ విషయాన్ని అయితే గమనించాల్సిందిగా కోరుచున్నా. ఈ పాత కోనేరులోని విగ్రహాలు చూసినట్లయితే ధ్వంసం చేసినట్లుగా మీకు కనిపిస్తూ ఉంటాయి. ఈ పాత కోనేరు నుంచి మనం కొంచెం ముందుకు వెళ్ళినట్టయితే శంకరమఠం దగ్గరికి అయితే వెళ్ళడం అయితే జరిగింది. ఇక్కడ పైన శంకరమఠం ఉన్నదండి. కాకపోతే 750 మెట్లు అయితే ఎక్కాలి. మనం సింగిల్గా వెళ్ళినప్పుడైతే ఎక్కొచ్చు. అదేవిధంగా ఇప్పుడైతే మేము ఈ దగ్గరలో ఉన్న వాటర్ ఫాల్స్ లాగా కొంచెం నందీశ్వర స్వామి విగ్రహంలో మామూలుగా వాటర్ వచ్చినట్లుగా ఏర్పాటు అయితే చేయడం అయితే జరిగింది. అసలు ఎక్సలెంట్గా అయితే కనపడడం అయితే జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ విషయాన్ని గమనించి ఆ శంకరమఠం వెళ్ళినప్పుడు ప్రతిదీ కూడా చూడాలని కోరుకున్నా. ఈ మొత్తం మాకు ఖర్చు వచ్చేటప్పటికి 120 రూపాయలు అయితే తీసుకోవడం అయితే జరిగింది మనిషికి అనమాట. ఈ మొత్తం కూడా మాకు మొత్తం కూడా చూపించింది ఆటోల మీద అయితే తిరగడం అయితే జరిగింది. మేమైతే ఆరుగురు ఒక ఆటోలో షేర్ అయితే చేసుకోవడం అయితే జరిగింది. నెక్స్ట్ వీడియో వచ్చేటప్పటికి ఎల్లోరా కేవ్స్కి అయితే వెళ్ళడం అయితే జరుగుతుంది. Ellora Caves చాలా అద్భుతమైన ఒక కొండనే తొలిచి గుడిగా మార్చిన ఎల్లోరా కేవ్స్ని ప్రతి ఒక్కరూ చూడాల్సిందిగా కోరుచున్నాం అనమాట. ఇప్పుడు మనం వినాయక స్వామివారి టెంపుల్కి అయితే రావడం అయితే జరిగిందండి. అక్కడికి వచ్చిన తర్వాత మొత్తం కూడా చూపించడం అయితే జరుగుతుందనమాట. అదేవిధంగా ఇక్కడ ఆంజనేయ స్వామివారి టెంపుల్ కూడా ఉన్నది. అది కూడా చూసి కంపల్సరీ దర్శనం అయితే చేసుకోవాల్సిందిగా కోరుచున్నాం. అదేవిధంగా కంపల్సరీ జై బోలో గణేష్ మహారాజ్ కానీ కంపల్సరీ కామెంట్ అయితే చేయాల్సిందిగా కోరుచున్నాం. నెక్స్ట్ వచ్చేటప్పటికి మనకి Ellora Caves గురించి అయితే చెప్పడం అయితే జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ అయితే కంపల్సరీ చేయాల్సిందిగా కోరుతున్నాం.